రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డిని పెట్టినప్పుడే అందరూ అనుకున్నారు కక్షకు కక్ష అంటే Chandrababu నాయుడు గారిని ఎక్కడైతే ఏ సెంట్రల్ జైల్లో పెట్టారో రాజమండ్రి సెంట్రల్ జైల్లో, అదే జైల్లో ఇంకా మిథున్ రెడ్డిని పెట్టారు. రేపొద్దున్న Jagan అరెస్ట్ అయినా కూడా అదే జైల్లో పెడతారు అనేది. అయితే ఇప్పుడు ఈయన్ని ఎన్ని రోజులు ఉంచుతారు అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే వీళ్ళు గుర్తు చేస్తున్నారు, అప్పుడు Chandrababu ని ఎలా చూశారు, Chandrababu ని ఎలా హింసించారు, ఇప్పుడు కొంచెం చిన్న లోటు వచ్చేసరికి మిథున్ రెడ్డి వైపున అందరూ ఓ కంట కన్నీరు పెట్టేస్తున్నారు అనేది. అప్పుడు బాబు గారిని కూడా కనీసం దోమతరలు లేదు, దోమలతో కుట్టించారు, కనీసం పడుకోవడానికి అప్పుడు మంచం ఇవ్వలేదు, ఆ బ్యారక్ చుట్టూ సీసీ కెమెరాలు పెట్టారు, ఎప్పటికప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు అనేది అక్కడ వాచ్ చేస్తా కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి. అన్నీ స్వయంగా Chandrababu నాయుడు గారే బయటకు వచ్చాక చెప్పారు, చాలా ఇబ్బంది పెట్టారు అనేది. కాకపోతే ఏంటి వీళ్ళు చెప్తున్నది, లేదు అప్పుడు బాబు గారికి కూడా వ్యక్తిగత సహాయకుడిని ఇచ్చారు, Chandrababu నాయుడు గారికి కూడా అప్పుడు ఇంటి భోజనం పంపించే ఏర్పాటు చేశారు. అప్పుడు మొత్తం ఫ్యామిలీ రాజమండ్రిలోనే ఉండి డైలీ ఆయనకి భోజనం పంపించింది. అలాగే ములాఖత్తుల్లో భాగంగా కూడా ఫ్యామిలీకి కూడా అనుమతి ఇచ్చారు. ఇప్పుడు ఈయనకి ఎలాగైతే మూడు ములాఖత్తులు అనుమతి ఇచ్చారో అప్పుడు ఆయనకు కూడా అలాగే ఇచ్చారు అనేది. సో ఇంక ఇందులో ఏముంది, కాకపోతే ఈయన వేసిన పిటిషన్లో ఆయన అన్నీ అడిగాడు, టీవీ కావాలి. అప్పుడు బాబు గారు కూడా అడిగారు టీవీ కావాలి అని. అలాగే ఈయన ఈయన కూడా అడిగారు ఒక టేబుల్ కావాలి, ఇదంతా వ్యక్తిగత సహాయకుడు అప్పుడు కూడా అడిగారంట, ఇచ్చారంట. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే Chandrababu ని చాలాగా హింసించేశారు అప్పుడు, మళ్ళీ మరొకసారి గుర్తు చేయడు. ఇప్పుడు మిథున్ రెడ్డికి కొంచెం కష్టం వచ్చేసరికి జైల్లో పెట్టేసరికి దాని మీద మొసలి కన్నీరు గారుస్తున్నారు అనేది, అంటే గుర్తు చేస్తున్నారు కక్షకు కక్ష. అప్పుడు ఎలాగైతే బాబుని ఏ జైల్లో పెట్టారో మీరు ఎలా చేశారో ఇప్పుడు మేము కూడా అదే చేస్తున్నాను గుర్తు చేస్తున్నారు ఇది రాయడం ద్వారా. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఈ కథనం వచ్చిందంటే అప్పుడు అలా ఇప్పుడు అలా, అప్పుడు ఇంకా డెంగీ భయం ఉందట, డెంగీ దోమలు వచ్చి కుట్టినాయి అంట Chandrababu నాయుడు గారిని. అలాగే దోమలతో కుట్టించి ఇది మర్డర్ ప్లాన్ చేశారని కూడా అన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు స్వయంగా. దోమలతో కుట్టించి చంపేద్దాం అనుకుంటున్నారు Chandrababu నాయుడు గారిని అని కూడా అన్నారు అప్పుడు. అయితే ఇప్పుడు అవన్నీ గుర్తు చేస్తున్నారనమాట. అప్పుడు ఇలా హింసించారు బాబు గారిని, ఇప్పుడు మిథున్ రెడ్డి విషయంలో మీరు కన్నీరు పెడుతున్నారు ఏంటి అంటే ఆయన కూడా చిత్రహింసలు పడాలి, అనుభవించాలి అని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అంటే ప్రతీకార రాజకీయం అనేది మేము ఇంకా కొనసాగిస్తున్నాము అనే సంకేతం ఇస్తున్నారా అన్నట్టుగా ఉంది ఈ వార్తలు చూస్తుంటే.